Kateramma.
Chandrashekhara Chandrashekhara పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర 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 పాహి మాం. చంద్రశేఖర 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 రక్ష మాం. చంద్రశేఖర చంద్రశేఖర పాహి మాం. చంద్రశేఖర చంద్రశేఖర చంద్రశేఖర.
చూస్తున్నారు కదా, ఇక్కడ జనాలు అయితే చాలా మందే ఉన్నారు. ఏమి ఎందుకని ఆలోచిస్తున్నారా? అదేం లేదండి, హొస్కోట దగ్గరలో ఉన్న కాటేరమ్మ దేవస్థానం అయితే ఉంది. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఇది. మనం ఏమనుకున్నా కూడా కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అయితే ఉంది. మనం ఏదైనా గంగమ్మ తల్లి జాతర ఏమన్నా అంటే ఆ జాతర ఉన్నప్పుడు మాత్రమే ఇంత జనాల్ని చూస్తాం. కానీ ఇక్కడ మాత్రం ప్రతిరోజు ఇదే విధంగా జనాలు అయితే ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు. అంగళ్ళు చుట్టూ ఎక్కడ చూసినా ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. బెంగళూరు నుంచి హొస్కోటకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే బస్ ఫెసిలిటీ ఉంటుంది. హొస్కోట నుంచి లోపలికి టెన్ కిలోమీటర్స్ రావాల్సి ఉంటుంది. అక్కడి నుంచి హొస్కోట సిగ్నల్ నుంచి లోపలికి అయితే ఆటోస్ వస్తూ ఉంటాయి. పర్ హెడ్ ట్వంటీ రూపీస్ మాత్రమే. చూడండి, ఎక్కడ చూసినా జనాలు, షాప్స్ అన్ని కూడా ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఏమనుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక్కడ చూడండి, ఎవరికో అయితే అమ్మవారు అయితే వచ్చినట్టు ఉంది. చూస్తున్నారు కదా, కనూరు ఎక్కడ చూసినా కూడా జనాలు అయితే ఫుల్ గా ఉన్నారు విపరీతంగా. క్యూ లైన్ అయితే చాలానే ఉంది. ఆల్మోస్ట్ టూ త్రీ అవర్స్ పట్టేలా ఉంది దర్శనం అయితే, అమ్మవారి దర్శనము. భక్తులతో కిటకిటలాడుతూ ఉంది కాటేరమ్మ దేవస్థానం అయితే.
తమిళనాడు నుంచి భక్తులు అయితే వచ్చారు. వీరైతే రెండు గంటల నుంచి ఇక్కడ లైన్ లో అయితే వేచి ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి ఇప్పటికీ కూపన్ అయితే దొరకలేదు. ఇక్కడ ఇలాంటి భక్తులు మరి ఎంతమందో ఇక్కడైతే లైన్ లో ఉన్నారు, చూస్తున్నారు కదా. మరింత వేగంగా జరగాలని ఇక్కడైతే ఉండే వారితో అయితే మాట్లాడదాము. మేనేజ్మెంట్ ప్రయత్నం అయితే చూస్తున్నారు కదా, భక్తుల రద్దీ అయితే విపరీతంగా ఉంది ఈ రోజు. ఒక్క ఆదివారమే కాదండి, వారంలో ప్రతిరోజు కూడా ఇదే విధంగా జనాలు అయితే ఇక్కడ ఉంటారు. చూస్తున్నారు కదా, ఎదురుగా చెట్టు చెట్టు మొత్తానికి అయితే ముడుపులు కడుతూ ఉన్నారు భక్తులు. వారి కోరికలు అయితే తీరాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుని మరీ ఇక్కడ చెట్టుకైతే ముడుపులు కట్టడం జరుగుతూ ఉంది. ఎవరైతే తొమ్మిది వారాలు వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారో వాళ్ళ కోరికలు అయితే తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అయితే ఉంది. ఇక్కడ మనం ఆపోజిట్ డైరెక్షన్ లో అయితే పోతున్నామండి. వచ్చే జనాలకి మనం కూడా వెనక్కి వెళ్ళిపోయేలాగా ఉన్నాము. అసలు గ్యాప్ అనేది కూడా లేదు, కంటిన్యూగా జనాలు అయితే వస్తూనే ఉన్నారు. ఇక్కడ
ಭಾನುವಾರ ಇವತ್ತು ಅಮಾವಾಸ್ಯೆ, ಒಳ್ಳೆ ದಿನ.
ఎదురుగా కనపడుతుంది చూడండి kateramma. చూస్తున్నారు కదా, kateramma దేవాలయంలో అమ్మవారి ప్రాంతంలో సమీపంలో అయితే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకైతే ముడుపులు కడుతూ ఉన్నారు ప్రతి ఒక్కరు. వాళ్ళ కోరికలు అయితే తీర్చుకోవడం కోసం ఇక్కడ ముడుపులు కడుతున్నారు. ఎవరైతే తొమ్మిది వారాలు ఇక్కడికి వస్తారో వాళ్ళకి మూడో వారంలోనే వాళ్ళ కోరికలు తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. చూస్తున్నారు కదా, చెట్టు మొత్తం కూడా అమ్మవారి ముడుపులతో నిండిపోయింది.
ನೂರ ನಾಲ್ಕಾಯ್ತು, ನೂರ ಐದು.
ఉంటుంది. ఏమీ అనేది ఇక్కడ ఉండే వాళ్ళ కనుక్కుందాం. అన్న, ఇది ఏం చేస్తున్నారు, ఏమన్నా ఇది?
ఇది సమస్య గురించి ఇక్కడ ఒక మంత్రం అనేది ఉంటుంది. ఇక్కడ ಯಾವುದೇ సమస్యకి ఆ సమస్య గురించి మంత్రం చీటి అనేది ఉంటుంది. ఆ మంత్రం చదువుకొని ప్రదక్షిణ వేయాల. మానికి జోడి జోడి మామ ఇది, దీనికి ప్రదక్షిణ అనేది ఉంటుంది.
అన్న, ఇక్కడ చాలా మంది జనాలు అయితే వేచి ఉన్నారు. ఇక్కడ కౌంటర్ ఒకటే ఉంది, దాని గురించి ఏమైనా చెప్పగలుగుతారా అన్న మీరు?
సార్, మేము ఇప్పుడు ఇంప్రూవ్మెంట్ చేస్తున్నాము. ಕೆಲವು దినాల్లో ఇదంతా అభివృద్ధి అవుతుంది. ಕೆಲವು దినాలు కాయాలి సార్.
ఇక్కడ జనాలు అయితే విపరీతంగా వస్తున్నారు. వారి కోసం అయితే మనం అడిగాము, కానీ ఇక్కడ ఉన్న మేనేజ్మెంట్ ఏమంటున్నారంటే ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నామండి, ఖచ్చితంగా మేమైతే ఇంకా రెండు మూడు కౌంటర్లు అయితే ఓపెన్ చేస్తాము, రానున్న రోజుల్లో భక్తులు మరిన్ని చేవటలు అయితే ఇస్తామని చెప్తున్నారు. కాటేరమ్మ తల్లి దేవస్థానంలో అయితే వెనక పక్కన కాయిన్లు అతికిస్తూ ఉన్నారు గోడకైతే ప్రతి ఒక్కరూ కూడా. అక్కడ కాయిన్స్ అతుకుతున్నారు. ఏంటి అంటే అక్కడ వెనకాల గోడకి కాయిన్ అనేది కట్టి అది అతుక్కుంటే మన కోరికలు అనేవి తీరుతాయని ఇక్కడ చెప్తున్నారు. కాయిన్ కింద పడిపోయిందంటే నిదానంగా మన కోరిక అనేది ఉంటుందని ఇక్కడ ఉన్న గుడి యాజమాన్యం వారు అయితే మనకు చెప్తూ ఉన్నారు. చూస్తున్నారు కదా, భక్తులు అయితే అందరూ కూడా ఎంతో మంది ఇక్కడ కాయిన్ అతుకుతూ పెట్టడానికి అయితే వేచి ఉన్నారు. చూడండి, ఎటు చూసినా జనాలే. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడైతే కాయిన్స్ వెతికి వాళ్ళ కోరికలను అయితే తీర్చుకుంటూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కాయిన్లు ఒకరి మీద ఒకరు కాటేరమ్మ దేవస్థానంలో అయితే ఉన్నాం మనం. ఇప్పుడు అమ్మవారి గర్భగుడిలో అయితే ఉన్నాము. అమ్మవారిని చూస్తున్నారు కదా, కనపడుతున్నది కాటేరమ్మ తల్లి. చూస్తున్నారు కదా, అమ్మవారి ఎంతో విశేషం ఇక్కడ, ఎంతో విశేషం ఇక్కడ. బయట ముడుపు ఏంది, ఆ ముడుపులు ఎందుకు తీసుకుంటున్నారు అనేది మనకి ఇందాక స్వామివారు అయితే చాలా ఎక్స్ప్లెయిన్ చేశాడు. మనం కూడా ఇప్పుడు ఆ ముడుపు తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ విపరీతంగా లైన్ అయితే ఉంది ముడుపులు కూడా, అలానే దర్శనానికి కూడా విపరీతంగా లైన్ అయితే ఉంది ఇక్కడ.
ಮೂರಲ್ಲ, ಅರ್ಧ ಕೂಡ ಕೊಡ್ಸಲ್ಲ, ಅರ್ಧ ಕೂಡ ಕೊಡಲ್ಲ.
చూస్తున్నారు కదా, ముడుపు అయితే మనం కూడా తీసుకున్నాము. ఈ ముడుపు విలువ వచ్చేసి నూట యాభై రూపాయలు మాత్రమే. ఇక్కడ అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుని ఎదురుగా కనపడే మర్రి చెట్టుకి అయితే మనం ఈ టెంకాయని కట్టాల్సి ఉంటుంది. కట్టిన తర్వాత మనమైతే ప్రదక్షిణ చేయాలి. మన కోరికలను తగ్గట్టుగా ప్రదక్షిణలు అయితే ఉంటాయి, చీటీలో ఉంటుంది అనమాట. దాని తగ్గట్టు మనం ఇక్కడ తిరిగితే ఖచ్చితంగా మనం కోరుకున్న కోరికలు అయితే తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం అయితే ఉంది. ఇక్కడ కాటేరమ్మ దేవస్థానం హొసకోట నుంచి పది కిలోమీటర్ల డిస్టెన్స్ లో అయితే ఉంది. ఇక్కడికి ఆటోలు, బస్సెస్ అనేటివి అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. బెంగళూరు నుంచి హొసకోటకి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అయితే వెహికల్స్ ఎప్పుడూ ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఎవరైనా నైట్ హాల్ట్ ఉండాలనుకుంటే ఇక్కడ దేవస్థానం వల్లే మనకు అరేంజ్మెంట్స్ అనేవి చేస్తారు, ఎటువంటి అమౌంట్ అనేది తీసుకోరు. చూస్తున్నారు కదా, భక్తులు అయితే ఎక్కడి నుంచో చాలా మంది వస్తున్నారు. ఇలా ఆదివారమే కాదు, వారంలో వారం పొడవునా భక్తులు అయితే వేలాది మందిగా వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకుంటూ ఉంటారు.